ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. Praise the Lord. ప్రభుదయం ఈ దిన వాగ్దానం, యెహోవా గొప్పవాడనియు నేను ఎరుగుదును. కీర్తనలు నూట ముప్పై ఐదు ఐదు. I know that the God is great. Psalms one thirty five five.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి రీతిగా ఉండని దేవుడు ఇచ్చిన కృపకే దేవా దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాల సమయంలోనే దేవాతి దేవుడు గొప్పవాడు. ఎందుకంటే ఆయన లాంటి దేవుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరండి. నీటిని మూటకట్టువాడు ఈ లోకంలో ఎవరు లేరు. ఇసుక రేణువులు లెక్కించగల సామర్థ్యత గల వ్యక్తి ఎవరు కూడా ఈ లోకంలోనే లేరు. ఈ భూమి నిరాకారంగాను శూన్యంగా ఉన్న ఈ భూమికి పునాది వేసిన వాడు ఆయనే. సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తుడైన దేవుడు, గొప్ప దేవుడు. కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా దేవుని వైపు చూడు. ఈ సమస్యతో చెప్పు, ఓ సమస్య, నా మీద నీకు అధికారం లేదు, నా దేవుడు గొప్పవాడు, నా సమస్యలన్నింటినీ కూడా ఎదిరించగలడు అని చెప్పి చెప్తే దేవుడు గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం నీ జీవితంలో కూడా చేస్తాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు కనుక గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు. ప్రార్థన చేసుకుందాం. జిమ్ గల దేవుడా, సజ్జిమ్ గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు చేసే గొప్ప కార్యాలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా బ్రతుకుల్లో మీరు ఇంకును ఇంకును అయ్యా కలుగు చేసుకున్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ, మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.